తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు Shekar Basha గారు ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ అన్న.
హాయ్ హాయ్.
నమస్తే అన్న, బాగున్నారా? So first of all, Epstein files అని ఈ మధ్య మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్లో, ఈవెన్ ఇక్కడ లోకల్లో రూరల్ ఏరియాస్లో కూడా మాట్లాడుకుంటున్నారు. మొత్తం అట్టుడికిపోతుంది, ఇంత సీరియస్ మ్యాటర్ ఇంత జరిగిందా అని చెప్పి. ఇప్పుడు దాని గురించి Chinmayi గారు వేరే ట్వీట్ అయితే చేశారు. దాన్ని హిందూ రిలీజియన్కి కనెక్ట్ చేసి అది కొంచెం మీన్ తేడాగానే ఉంది. దాని మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ స్పందన ఏంటి?
అదేదో చిరపుంజిలోని చినికింతైనా తడుస్తుందని జుట్టు, తారాడారి గోలెందుకురా గోదావరి గట్టున ఉంటున్నట్టు, అక్కడేం జరిగినా కూడా ఇక్కడుండే వాళ్ళకే తప్పు అన్నట్టుగా, అది కూడా ఇంకా ఇంకా గట్టిగా మాట్లాడి ఇంకా మగాళ్ళదే తప్పు, ఏదో ఒక కోణం వెతుక్కొని ఇక్కడ ఇది చేయడం తప్ప ఏం లేదనిపిస్తుంది. ఆవిడేమంటది, ఆ ఎప్స్టీన్ అనేవాడు అక్కడ పుట్టాడు కాబట్టి పర్లేదు, వాడిని ఏదో చేశారు, బట్ అదే ఇండియాలో పుట్టి వాడు ఇంత దరిద్రం చేసి ఉండి తర్వాత అయినా సరే వాడు రాముడు కృష్ణుడు అంటూ దేవుళ్ళ ఇది చేసుకుంటే అతను ఒక బాబాగా కొలిచి అతను ఇది చేసేవాళ్ళు అని చెప్పి, అంటే ఇక్కడ జనాల్ని ఇన్సల్ట్ చేశారు. దాంట్లో నువ్వు ఉన్నావు, నేను ఉన్నావు, ఎస్పెషల్లీ హిందువులు ఎమోషనల్ ఫూల్స్ వాళ్ళు, వాళ్ళకి ఏ రకమైన ఇది ఉండదు, వాడు ఎంత అధమైనా సరే ఫైనల్గా వాడిని జైరామ్ జై శ్రీరామ్ అంటే వాడిని ఎత్తిన పెట్టేసుకుంటారు అనే కోణంలో ఆవిడ చెప్పడం అనేది ఇన్సల్ట్ ఎంటైర్ హిందూ ఫ్రాటర్నిటీ. అందుకనే ఆవిడ మీద కేసు పెట్టారు. ఆవిడకి ఇక్కడ ఉంటూ ఇక్కడ ఉండే జనాలతో అంత ప్రాబ్లం ఉన్నప్పుడు ఎందుకు ఇంత కష్టపడి ఇక్కడ ఉండడం? ఇటువంటి మీ ప్రపంచం మీ చుట్టుపక్కల ఉండే హిందువులందరూ కూడా ఇంత దరిద్రులు అనుకున్నప్పుడు ఎందుకు ఇక్కడే ఉంటారు? మీ మనుగడ కోసం, మీ డబ్బుల కోసం, మీరు పాటలు పాడుకోవడం కోసం, అది వినేవాళ్ళ కోసం వీళ్ళు కావాలి. తర్వాత ఏమో వాళ్ళే తిడుతుంటారు.
సో ఆవిడ గతంలో ఇలాంటి వాటి గురించి, స్త్రీల గురించి, ఇప్పుడు స్త్రీలకు జరిగిన అన్యాయాల గురించి, ఈ రొమాన్స్ పేరుతో జరిగే అశ్లీలత గురించి, వీటి గురించి పోరాడినప్పుడు ఆవిడ గతంలో ఇలాంటి పాటలు ఎందుకు పాడారు అని ప్రశ్నించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడేమో ఎప్స్టీన్ లాంటి ఒక సీరియస్ సబ్జెక్ట్ని అనవసరంగా, అంటే దారిని పోయే గంపనే కాలికి తగిలించుకున్నారు ఏదో అంటూ ఉంటారు అలా.
కాదు, ఇప్పుడు తప్పు వాడు చేశాడు, నీకు వాడిని తిట్టు, లేకపోతే ఆ గవర్నమెంట్ని తిట్టు. ఎక్కడ ఏం జరిగినా కూడా దానికి ఏదో రకంగా, అంటే ఒక హైపోథెటిక్ సిచ్యువేషన్ అనమాట. అది కనుక ఇక్కడ జరుగుంటే అప్పుడు వీళ్ళందరూ అదవి. అది కనుక రేపు సపోజ్ ఏ న్యూజిలాండ్లో ఇంకోటి ఏదో జరుగుతుంది, అది కనుక ఇక్కడ మన హైదరాబాద్లో జరిగితే మన వాళ్ళందరూ ఎదవలు. ఏంది ఇది? అంటే నీకు వీళ్ళ మీద కోపం ఉంది, ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఇక్కడ వీళ్ళని తిట్టడానికి ఏదో ఒక హైపోథెటిక్ సిచ్యువేషన్ ఎత్తుకొని వీళ్ళని తిట్టుతూ ఉంటారు అనమాట.
నీ బతుకు తెరువుకి కావాల్సింది వీళ్ళే. నీ పాటలను ఆదరించి నేను ఈరోజు ఇక్కడ కూర్చోబెట్టి ఎగ్జాక్ట్ నీకు సినారియో చెప్తా. వీళ్ళైనా లేకపోతే అనసూయ ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఎవరైతే సినిమాల్లోనూ లేకపోతే ఇన్స్టాగ్రాముల్లో గ్లామర్ ఆరబోతులతోటి ఫాలోవర్స్ని సంపాదించుకొని షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ చేసుకుంటున్నారు, వాళ్ళకంటూ ఒక బిజినెస్ మోడల్, I mean డబ్బులు వస్తున్నాయి. దానివల్ల ఎలా వస్తున్నాయి? చాలామంది నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరో చూసి చెప్పి లైకులు కొట్టడం, వ్యూస్ చూడడము, దీన్ని బట్టి వాళ్ళకి వస్తున్నాయి.
లైక్ కొట్టి.
ఇప్పుడు ఎలా అంటే ఓ ఎద్దుల బండి ఉంటుంది, ఆ ఎద్దుల బండిలో నువ్వు వెళ్తుంటావు, టాంగాలు ఉంటాయి కదా, నీ దగ్గర ఒక కొరడా ఉంటుంది, ఆ ఎద్దులు కొడితేనే ముందుకు వెళ్తూ ఉంటాయి.
అవును.
అంటే మనం అందరం ఆవిడని మోసే ఎద్దులం అనమాట. వీళ్ళిద్దరిని ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళందరూ సంపాదించుకుంటున్నారో జనాల మీద, వీళ్ళందరూ మనం మోస్తూ ఉంటాం. వీళ్ళు పైకి ఎక్కి పట్ పట్ మమ్మల్ని కొడుతుంటారు, అంతేనా?
అంతే, అలాగే ఉంది.
అంటే వాళ్ళని మోయడానికి, వాళ్ళని తీసుకెళ్ళడానికి మనం కావాలి, మళ్ళీ వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం లేకపోతే నాలుగు పీకడానికి మనం, అంటే వాళ్ళకి ఏ రకమైన అధికారం ఇచ్చాం మనం? వాళ్ళు ఎవరు ఎన్నుకోలేదు, ఒక రాజకీయ పార్టీకి ఎన్నుకోలేదు, ఏ పర్టికులర్ సంఘానికి అధ్యక్షులుగా ఎన్నుకోలేదు.
అదే.
వాళ్ళకి మనం ఇచ్చిన పాపులారిటీని యూజ్ చేసుకొని, అంటే ఇంతమంది ఫాలో అవుతున్నారు కదా ఈ ట్విట్టర్లు లేకపోతే వీటిలో, వాటిలో పెట్టి అదే కొరడా అనమాట. మనం ఎద్దులో వాళ్ళు కొడతా ఉంటారు పచక్ పచక్ అని చెప్పి, మనం అలా కొట్టించుకుంటూ అని ముసిగిపోతుంటారు అనమాట.
అట్లీస్ట్
ఏ నాకు అక్కర్లేదు నువ్వు పో అని చెప్పి వదిలేము, మనం ఇంకా మోస్తూ ఉంటాం.
అంటే ఇప్పుడు అట్లీస్ట్ ఎప్స్టీన్ ఒక అబ్బాయి, మగవాళ్ళంటేనే ఇలాంటి వాళ్ళు, మగజాతి ఎలాంటిదని చెప్పినా సెన్స్ ఉండేదేమో కదా. ఇది మరీ ఇంతలా కాకుండా.
నిజంగా ఆవిడకి అంటే మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే మగ ఆడ పక్కన పెట్టేసేసి అక్కడ చిన్న పిల్లల్ని కూడా వాళ్ళు వేధించడం, వాళ్ళని అంటే చంపేశారు, నరమాంసం భక్షించారు అంటున్నారు, ఆ బ్లడ్ని తీసి తాగడాలు, ఇట్లాంటి దరిద్ర పనులు ఏం చేశారంటే అంటే వింటుంటేనే జుగుప్సాకరంగా ఉంది.
చిన్న పిల్లలు.
అటువంటి వాళ్ళ మీద స్పందించడం మానేసి అది ఇక్కడ జరుగుంటే ఈ హిందువులందరూ ఎదవాలంటే that shows your attitude అంతే తప్ప నిజానికి అక్కడ జరిగిన చాలా పెద్ద దారుణం అది. చిన్న చిన్న పిల్లల్ని, మైనర్స్ని, పెద్దవాళ్ళని కూడా చాలామందిని ఒక ఐలాండ్కి తీసుకెళ్ళిపోయి అక్కడ వాడు పెద్ద వేశ్యాగృహం నడిపాడు. ఆ వేశ్యాగృహంతో పాటు వాళ్ళ పైశాచిక ఆనందాలు తీర్చుకోవడం కోసం ఇంకా రకరకాలవన్నీ కూడా ప్రవేశపెట్టాడు. అటువంటి దరిద్రం, నువ్వు నిజంగా చెప్పాలంటే అటువంటి దరిద్రం ఇండియాలో కూడా ఉన్నాయి. వాళ్ళని మనం ఏం చేస్తున్నాము అది కదా మనం క్వశ్చన్ చేయాల్సింది. ఇప్పుడు కొంతమంది ఉన్నారు రీసెంట్గా ఒక పెద్ద హీరో మీద కేసు పెట్టిన మహిళ, ఆవిడ డ్రగ్స్ కేసులో పట్టుబడి 45 రోజులు చెంచల్ కూడా జైల్లో ఉండొచ్చి బయటకు వచ్చి తర్వాత ఆవిడని పట్టుబడాల్సిన స్టేజ్లో ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్ కాకుండా కూడా ఇంకా ఆగుంది. ఏది ఇంకో డ్రగ్స్ కేసు ఛార్జ్ షీట్ కాకుండా అలా ఆగిపోయింది, 2 ఏళ్ళు అవుతుంది. ఎందుకు?
ఎందుకంటే అదే పోలీస్ ఆఫీసర్తో ఎఫ్ఐఆర్ ఏదో పెట్టుకొని ఆయన ఏకంగా ట్రాన్స్ఫర్ అయిపోయే స్టేజ్ ఉన్నాడు. ఇలా ఎంతోమంది వీడియోస్ నువ్వు చూసావు, 800 మంది అమ్మాయిల రికార్డింగ్లు ఇలాంటివన్నీ కూడా బయట పెడితే, అలాగే దాంట్లో పొలిటీషియన్స్, పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళందరూ ఉన్నారు. సేమ్ మోడస్ ఆపరండి. వాళ్ళని ఇవన్నీ పెట్టుకొని బెదిరించి పబ్బం గడుపుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ, బ్లాక్మెయిలర్స్. వీళ్ళందరూ ఏంటంటే దాన్ని ఏమంటారు, ఒక లడ్డు కొంటే ఇంకో లడ్డు ఫ్రీ అన్నట్టుగా పింపు పనులు చేస్తూ ఉంటారు. అంటే ఏంటి, వేసే గృహాలు నడుపుతూ ఉంటారు. సరే పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు వాళ్ళకి తెలియకుండా కెమెరాలు పెట్టి వీడియోలు తీస్తూ ఉంటారు. తీసి వాళ్ళని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పెద్ద పెద్ద పనులు చేయించుకుంటారు. డీజీపీ కూడా ఉన్నాడు కదా రీసెంట్గా, ఇలాంటి ఒక పింపేసిన వాళ్ళు చిక్కుకుపోయి పొలిటీషియన్స్ ఉన్నారు. వీళ్ళందరూ బయటికి రావాలి. వీళ్ళు ఏం చేస్తారు, బ్లాక్మెయిల్ చేయడం మొదలెడతారు డబ్బుల కోసం. సరే కొన్నాళ్ళు డబ్బుల కోసమో, లేకపోతే ఏదైనా ఒక పనిగా ఒక కాంట్రాక్ట్ కావాలనో, లేకపోతే ఎక్కడైనా సరే వాడిని అరెస్ట్ చేయి, వీడిని కొట్టు, ఏదో ఒకటి చేయించుకోవడానికి ట్రై చేస్తుంటారు. కానీ చూస్తారు చూస్తారు చూస్తారు, ఒకరోజు ఏం చేస్తారు, లేపండి రా అని అంటారు. అదే జరిగింది ఈయన కూడా. ఎప్స్టీన్ అనేవాడు చాలామంది ఇలా తీసి బెదిరించి పబ్బం గడుపుకున్నాడు చాలా రోజులు. అల్టిమేట్లీ ఫైనల్గా అదే జరుగుతుంది. ఎవడు చంపాడో కూడా తెలియదు. ఎంతమంది ఉంటే ఒకటినే టార్గెట్ చేసామనుకో వీడే చంపాడు అనుకోవచ్చు. వందల మంది పొలిటీషియన్స్, సెలబ్రిటీస్, ఎలాన్ మస్క్ కూడా ఉన్నాడంట. ఆయన ఎందుకు వెళ్ళాడో అర్థం కాదు.
ఎలాన్ మస్క్ కంటే నన్ను సర్ప్రైజ్ చేసింది ఏంటంటే స్టీఫెన్ హాకింగ్ ఫోటోలు చూపిస్తున్నారు. స్టీఫెన్ హాకింగ్ గురించి చాలా గొప్పగా చెప్పుకున్నాం మనం. అంటే ఇప్పుడు నిజ నిజాలు మనకే తెలియదు, ఏదో ఫోటో చూసి జడ్జ్ చేయలేం. బట్ ఈ కొంచెం సర్ప్రైజ్ చేసింది, స్టీఫెన్ హాకింగ్ లాంటి వ్యక్తి ఉండడం ఏంటి అక్కడ అని చెప్పి. ఈవెన్ బిల్ గేట్స్ ఫొటోస్ చూపించడం కానీ,
వెళ్ళిన వాళ్ళందరూ అది చేశారని కూడా మనం చెప్పుకోలేం. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే త్రో పార్టీస్, ఐలాండ్ పార్టీలు, ఆ హడావిడి అని చెప్పి హెలికాప్టర్లో తీసుకురావడం, ఈ హడావిడులు ఉంటాయి.
దలైలామా పేరు 200 సార్లు ఎన్నిసార్లు వచ్చింది, 200 కంటే ఎక్కువ సార్లు వచ్చింది, ఆ ఫైల్స్లో ఉంది, ఆ మెయిల్స్లో అని చెప్పి అంటున్నారు.
ఆయన పక్కన జును పెట్టాడు అనమాట, దలైలా మజ్ను. దలైలామా పక్కన జును పెడితే ఈయన అదే ఎలాన్ మస్క్ అంటే ఆయన ఎలోన్ మస్క్ అనుకుని ఉంటాడు. ఎలోన్గా ఉన్నాడు పాపం, ఎవరినైనా అంటగడదని అనుకుని చెప్పి తీసుకెళ్ళాడేమో. కానీ ఇటువంటి దరిద్రపు అంటే ఎవరు తీసిన గుంటలో వాళ్ళే పడతారన్నట్టుగా చాలామందిని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి పాపం గడుపుకున్న వాళ్ళందరికీ ఫైనల్గా ఇదే గతి పడుతుంది. నేను అదే చెప్తున్నా, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అక్కడ జరిగితే ఇక్కడ హిందువులు వాళ్ళే కాదు, ఇక్కడ ఇటువంటి ఘనకార్యాలు చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు. ఇప్పుడు ఆ డీజీపీని బెదిరించి ఆ వీడియోలు పెట్టి పని చేయించుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు, వాళ్ళని పట్టుకోవాలి కదా పట్టు. వాళ్ళ దగ్గర ఇంకా ఇటువంటి ఎన్ని ఇవి ఉంటాయి. అలాగే ఇక్కడ 2 ఏళ్ల పాటు ఒక కేసు అసలు ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేదంటే డ్రగ్స్ కేసు, రేవంత్ రెడ్డి గారు ఏమో పైన డ్రగ్స్ మీద ఉక్కుపాదం అంటారు. ఏది ఉక్కుపాదం?
నలుగురు పోలీస్ ఆఫీసర్ల రికార్డులు జేబులో పెట్టుకుంటే వాడు ఏమీ చేయలేరు, కామ్గా చోద్యం చూస్తుంటారు అనమాట. వాళ్ళతోనే ఎఫ్ఐఆర్లు పెట్టుకొని, వాళ్ళ రికార్డింగ్లు పెట్టుకొని, వాళ్ళని బెదిరించి పబ్బాలు గడుపుకుంటున్నారు. దీనికి ఏం చేయాలి, ఎలా వీటికి చెక్ పెట్టాలి అనే దాని గురించి జరిగితే ఒక హెల్తీ డిస్కషన్ అవుతుంది. ఈవిడేమంటది, ఇక్కడ జై శ్రీరామ్ అంటే వీళ్ళు వదిలేస్తారు. ఇదే కాదు, ఆవిడ ఇంతకుముందు కూడా కాస్టింగ్ కోచ్ జరుగుతుంది అంటే, బట్ సొల్యూషన్ ఏంటి? ఇప్పుడు రాహుల్ రవీంద్ర గారు తీసిన సినిమాలో మేము ఈ పద్ధతి ఫాలో అయ్యాము, దీనివల్ల ఇంకోసారి కాస్టింగ్ కోచ్ జరగదు, మీరందరూ కూడా ఈ పద్ధతి ఫాలో అవ్వండి. సొల్లు చెప్తారు, సొల్యూషన్ చెప్పరు. మాకు సొల్యూషన్ కావాలి, సొల్లు వద్దు, అంతే.
Thank you అన్న, thank you so much for your valuable.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.